అందరికీ నమస్కారము. ఈ కీర్తన యొక్క మూడవ భాగానికి, అంటే స్వర విశ్లేషణ మూడవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మది శారదాదేవి మందిరలే ఒకసారి శృతి, రాగం, మెట్లు. రెండో భాగం చివరికి వచ్చేప్పటికీ రఘునాథ్ పాణిగ్రహి గారు నాద సాధనలే దేవికి పూజ అనేటువంటి లైన్ మొదలు పెడతారు. అక్కడ చిన్న రాగం పాడతారు, అక్కడ దాకా వచ్చాం. ఇప్పుడు అక్కడి నుంచి కొనసాగించాలి. ఈ మూడో భాగంలో నేను చెప్పబోయేవి ఏంటి అంటే, ముగ్గురు కూడా, అంటే రఘునాథ్ పాణిగ్రహి గారితో మొదలుకొని తర్వాత ఘంటసాల మాస్టారు, దాని తర్వాత పిబి శ్రీనివాస్ గారు, మళ్ళీ రఘునాథ్ పాణిగ్రహి గారు, తర్వాత మళ్ళీ ఘంటసాల మాస్టర్, వీరందరూ పాడేటువంటి సంగతులు, రాగాలు ఉంటాయి. లైన్ మాత్రం ఒకటే లైన్. ఏంటది? నాద సాధనలే దేవికి పూజ. ఇది ఒకటే లైన్, వేరే వేరే సంగతులు, రాగాలు ఉంటాయి. సో చూద్దాం. ఆ రెండో భాగానికి కొనసాగింపుగా ఇప్పుడు రఘునాథ్ పాణిగ్రహి గారు పాడినటువంటి సంగతి.
పదని ద ప మ పదని ద పద ప మ గ రి స రి పదని ద ప మ పదని ద పద ప మ గ రి స రి.
ఇదనమాట లైన్. అంటే ఫాస్ట్గా పాడినప్పుడు
పదని ద ప మ పదని ద పద ప మ గ రి స రి నాద సాధనలే
అట్లా వస్తుంది. వాయించేటప్పుడు ఎట్లా అంటే అర్థమైందా? సో వాయించింది పద నిద పమ పద నిద పద పమగరి సరి. బట్ గమకాలు చూడండి, ఎప్పుడు చెప్పేదే, మెట్లు పొడి పొడిగా వాయిస్తే రాగ ఛాయలు రావు, గమకాలతోనే వాయించాలి. పొడి పొడిగా అంటే గమకాలు ఏంటంటే చిన్న చిన్న గమకాలు, అది వాయించాల్సిన విధానం. మరి ఇంతకన్నా నెమ్మదిగా అంటే బాగుండదు, చూద్దామా. అట్లా ఇవి గమకాలు, గమకాలు వాయించే విధానం ఆ లైన్కి ఇట్లా అనమాట. తర్వాత ఇంకో సంగతి కూడా ఆయనే పాడారు, రఘునాథ్ పాణిగ్రహి గారు. అదేంటంటే పదని పద ప నిదని ప నిద ప మగరి, సారీ కింద బాగా కింద అయిపోయింది బేస్.
పదని పద ప నిదని ప నిద ప మ గ రి స రి.
ఇది రెండోది.
ఇక్కడ పెద్దగా గమకాలు అవసరం లేదు.
ప ద ని ప ద ప ని ద ని ప ని ద ప మ గ రి స రి.
మళ్ళీ అట్లా నాద సాధనలు. ఇప్పుడు ఘంటసాల మాస్టర్ పాడినటువంటి రాగం
ని స రి స ని ద ని స ని స రి స ని ద ప మ గ రి స ని ద ని రి గ ని రి నాద సాధన.
ఇది గమకం లేకుండా నిస రిస నిద పమ గరిసని దని రిగ నిరి. ఇది ఘంటసాల మాస్టర్ పాడినటువంటి రాగం. తర్వాత మనకి పిబి శ్రీనివాస్ గారు రాగం పాడతారు. అదేంటంటే
బ ని ద ని ద ప మ గ ద ప మ గ రి గ రి ని రి గ ప.
అవి విడివిడిగా స్వరాలు నిద నిద పమ గద పమ గరి గరి నిరి గప. గమకాలు యాడ్ చేస్తే గమనించారా? మళ్ళీ నాద సాధన. మళ్ళీ ఇప్పుడు రఘునాథ్ పాణిగ్రాహి గారు పాడేటువంటి రాగం పైన పై షడ్జము
ని స
తర్వాత
ని స గ రి స ద ని రి గ ని గ రి రి స ని ద ని రి స ని ద ప మ ని ద ప మ గ రి ని రి గ ప ప గ ప ప ప ప ప.
మళ్ళీ నాద సాధనలే. ఇది కొంచెం కష్టమైంది
ని స
అని కొంచెం సస్టైన్ చేస్తారు. చేసి
ని స గ రి స ద ని రి గ ని గ రి రి స ని ద ని రి స ని ద ప మ
నీద.
ని ద ప మ గ రి ని రి గ ప.
ఇప్పుడు మొత్తం చూద్దాం.
ఇక్కడ నాద సాధన అని కాకుండా కొంచెం అదనంగా పాడారు. ఏంటంటే దేవికి పూజ
ప ని ద ప ప ప మ గ మ ప
ప మ గ మ ప, అది చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఎస్, అమ్మో ఇప్పుడు ఘంటసాల మాస్టర్ చాలా పెద్ద రాగం తీశారు.
గ రి రి గ రి రి గ రి రి గ రి రి గ రి స ని ద ని రి గ ని గ రి రి స ని ద ని గ రి స ని ద ని రి స ని ద రి స ని ద రి స ని ద ప మ ని ద ప మ గ ద ప మ గ రి స ని ద ని రి గ ప.
అబ్బా.
నాద సాధనలే.
ఇప్పుడు ఘంటసాల మాస్టర్ కూడా ఇందాక రఘునాథ్ పాణిగ్రాహి గారు పాడినట్టు ఇంకొక కొంచెం అదనంగా పాడారు. ఆ ఒక్క లైనే కాకుండా దేవికి పూజ అని కూడా పాడారు. దానికి స్వరం ఏంటంటే దేవికి పూజ అని పాడారు. దేవికి పూజ పాప మప్ప నిద నిద పప పాకి గమకం గపప. అర్థమైంది కదా? ఇప్పుడు ఘంటసాల గారు పాడినటువంటి ఆ పెద్ద రాగం ఉందే, మరి దాని గమకాలతోనే వాయించాను. మీ అందరూ ఫాలో అయ్యారని అనుకుంటున్నాను. స్వరం అయితే ఇందాక పాడి చూపించేశాను. మళ్ళీ ఇంకొకసారి గమకాలు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ముఖ్యంగా జంట.
బాబా బాబా. సో బిట్ బై బిట్ ఇప్పుడు అంతా చెప్పేశాను. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఎప్పుడూ అనుకునే విషయాన్ని ఆనవాయితీగా అవి చెప్పేసి చివరిలో ఇవాళ నేర్పిందంతా మొత్తం ప్లే చేస్తాం, ఒక 2 minutes. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ మా యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని కనబడుతుంది, JOIN, క్షమించాలి, జాయిన్, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన నొక్కితే మీకు తదుపరి స్క్రీన్పై కనిపించేటువంటి విషయాలన్నింటినీ మీరు అనుసరించుకుంటూ వెళ్తే, అంటే ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అవుతూ వెళ్తే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్సు ఇప్పటికే అనేక వీడియోల ద్వారా అప్లోడ్ చేసి పెట్టేశాము. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు కీబోర్డ్ అంతా కూడా, అంటే నేను డిజైన్ చేసినటువంటి కోర్సు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం, అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యించకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పేటువంటి ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ. సో నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. ఇక చివరిగా జాయిన్ అవ్వడం అన్న ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదని చెప్తున్నారు. ఈ మధ్య కొంతమంది ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా కూడా సరిగా అవ్వలేదని చెప్పారు. మరి ఆశ్చర్యంగా ఉంది. బట్ చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరి ఇక ఆఖరిగా మా వాళ్ళు ఇచ్చేటువంటి పరిష్కారం ఏంటంటే ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. అక్కడ కూడా అవ్వకపోతే ఇంకా మేమేం చేయలేం, మరి మా దగ్గర ఉన్న పరిష్కారాలు ఇంకేం లేవు. సరే, ఇప్పుడు ఇవాళ మనం నేర్చుకున్నంత ఒకసారి మొత్తం ప్లే చేసి చూపిస్తాను. అన్నీ కూడా సంగతులు, రాగాలు. ఫస్ట్ రఘునాథ్ పాణిగ్రాహి గారు, రెండోది కూడా ఆయనదే. ఇప్పుడు ఘంటసాల మాస్టర్ రాగం. ఇప్పుడు పిబి శ్రీనివాస్ గారి రాగం. మళ్ళీ రఘునాథ్ పాణిగ్రాహి గారి రాగం. ఇప్పుడు ఘంటసాల మాస్టర్ రాగం పెద్దది. ఆహా, ఓకే, ఈ మూడో భాగంలో ఇంతే. చెప్పాను కదా చాలా భాగాలు వెళ్తుంది, 5 భాగాలని నాకు అనిపిస్తుంది. సో మళ్ళీ మనం దీని తర్వాత భాగమైనటువంటి 4 భాగంలో కలుసుకుందాం. అంతవరకు చక్కగా ఈ మూడో భాగంలో చెప్పినంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.